లాటరీ ద్వారా ఎంపికైన లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ వెంటనే. అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి వెంటనే. డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ వెంటనే. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి
మౌలిక సదుపాయాలు రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
కల్పించాలి, నశించాలి.
మంత్రి గారు.
ఎంపికైనటువంటి డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పి ఈ నెల ఇరవై ఒకటి నుంచి నల్గొండ తహసీల్దార్ కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఇది నాలుగో రోజు కొనసాగుతూ ఉంది. అధికారులు, ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. గత నాలుగు నెలలుగా పోరాట సాధనా కమిటీ, అదేవిధంగా సిపిఎం పార్టీ అనేక రూపాల్లో ఆందోళన చేసింది. కలెక్టర్ గారికి, తర్వాత ఆర్డీఓకి, ఎంఆర్ఓకి ఆఫీసుల చుట్టూ తిరగడం తప్ప ఒక్క పని కూడా జరుగుతున్న పరిస్థితి లేదు. కనీసం ప్రొసీడింగ్ ఆర్డర్స్ కూడా ఇవ్వడానికి ప్రభుత్వానికి కనికరం కలిగే పరిస్థితి లేదు. ఎందుకంటే డెవలప్మెంట్ సంబంధించినటువంటి పనులు జరుపుతాం, చేస్తామని చెప్పుకుంటూ కాలయాపన చేస్తున్నారు. మొన్న బడ్జెట్ సమావేశాల్లో సంబంధించినటువంటి నిధులు కేటాయించమని చెప్పి ఇప్పుడు పనులు మొదలుపెట్టినట్టు తొవ్వి వదిలిపెట్టి నత్తనడకన నడుస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి మేము ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మౌలిక సదుపాయాలు కల్పించాలి. దానికి ముందు ముందు లాటరీ ద్వారా ఎంపికైనటువంటి లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ అనేది తక్షణం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చే వరకు మా ధర్నా కొనసాగుతుంది. ఈ యొక్క దశల వారీగా నిరాహార ఈ నిరాహార దీక్షలు రేపు ముగిసినా వినకపోతే మేము అవసరమైతే ఈ లబ్ధిదారులతో కలిసి ఆక్రమించుకోవడానికి కూడా సిద్ధమవుతాం. మేము కట్టే కిరాయిలు డబ్బులే రెండు నెలల కిరాయి పెడితే అక్కడ చిన్న చిన్న పనులన్నా చేసుకోవచ్చు. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రొసీడింగ్స్ అని మేము ప్రశ్నిస్తున్నాం సిపిఎం పార్టీగా. అలాగే అక్కడ ఏ అయితే మౌలిక సదుపాయాలు కల్పించాలో అవి కూడా త్వరగా కల్పించి వీళ్ళకే ప్రొసీడింగ్స్ ఇచ్చి వీళ్ళ గృహప్రవేశాలు చేయాలని మేము కోరుతున్నాము. అలాగే మీరు ఇయ్యని పక్షంలో మేము మీ ఎమ్మెల్యేల ఇండ్లని ముట్టడిస్తాం. అలాగే ఈ అక్కడ విద్యుత్ అక్కడ ఏదైతే మీరు నిర్మించిన గృహాలు కూడా కూలిపోయే దశలో ఉన్నాయి. అవి వెంటనే ఇస్తే మేము అవి సాఫ్ చేసుకొని ఉంటాం. మా మాకు ఒక్కొక్కరికి డెబ్బై రెండు వేల రూపాయల మీరు అధికారంలోకి వచ్చిన కాడి నుంచి మాకు ఇంటికి రాయి బర్డెన్గా తయారైంది. ఐదు వందల యాభై ఇంటూ డెబ్బై రెండు వేలు వేసుకున్న సుమారు మూడు కోట్ల పైగా మా లబ్ధిదారుల మీద, పేదల మీద భారంగా ఉంది. ఈ వీటిని కూడా వీలైతే ఈ ఈ డబ్బుతోనే మీరు ఇచ్చినట్లయితే మా పూర్తయ్యే అవకాశం ఉంది మౌలిక సదుపాయాలు. అందుకోసం వెంటనే మాకు ప్రొసీడింగ్స్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాం.
డ్రాలో సెలెక్ట్ అయినటువంటి ఐదు వందల యాభై రెండు లబ్ధిదారులం కలిసి గత నాలుగైదు మాసాలుగా వివిధ రూపాల్లో నిరసన వ్యక్తం చేస్తున్నప్పటికీ సంబంధిత అధికారులు నిర్లక్ష్యం చూపుతున్నారు తప్ప మాకు ఎటువంటి స్పందన ఇవ్వట్లేదు. మీకే ఇస్తాం పట్టాలు, మీకే ఇస్తాం, మీ ఇల్లులు మీకే అని వివిధ రకాల వివిధ రకాలుగా మీడియా ముందు చెప్తున్నారు. కానీ మాకు ఇంతవరకు ఎటువంటి నియోజకవర్గం నుంచి ఫోన్లు రాలేదు. కనీసం సంబంధిత అధికారులు చొరవ తీసుకొని ఎవరెవరు లబ్ధిదారులం ఉన్నామో వాళ్ళందరికీ మీరే.